Welcome to IQ channel. ధనుసు రాశి వారికి జూన్ 1వ తేదీ నుండి జూన్ 30 తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి అలసట ఎక్కువగా ఉండడం వలన స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశివారు భూములు, ఇల్లు కొనేవారిలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని ఒత్తిళ్లు మరియు సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. మీరు నైపుణ్యంతో ఉండడం వల్ల కొన్ని పరిష్కార మార్గాలు దొరుకుతాయి. రుణాల విషయంలో జాగ్రత్త వహించండి. ఆర్థికంగా మెరుగవ్వడానికి కృషి చేస్తారు. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ అనుకున్నది సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ముందుకు సాగండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. విద్యార్థులు నిర్ణయాత్మకంగా ఉండండి. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయం. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు ఎదుర్కొంటారు. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణం చేయవద్దు. ఎక్కువ ఆధ్యాత్మికంగా ఉండండి. ఈ వారం కలియుగ వెంకటేశ్వర స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.